సో అందరికీ hi, welcome to U V K gaming. So finally మనకు యూసీఎఫ్ ఈవెంట్ అనేది Bgmi వచ్చేసింది. మీకు ఈ యూసీఎఫ్ ఈవెంట్ కాకుండా నేను ఇంకో రెండు మూడు ట్రిక్లు అయితే చెప్తాను. దానివల్ల మీకు ఈ యూసీఎఫ్ ఈవెంట్లో ఎక్కువ యూసీ అనేది వస్తుంది అన్నమాట. అది ఎట్లనో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్నే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో జస్ట్ మీరు ఈవెంట్స్ అయితే ఓపెన్ చేయండి. ఈవెంట్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఉన్న చూడండి, ఫస్ట్ ఫస్ట్ యూసీఎఫ్ ఈవెంట్ అనేది. సో ఈవెంట్ అనేది మనకు ఈ రోజు నుంచి జనవరి ఫస్ట్ మనకు మార్నింగ్ ఫైవ్ థర్టీ వరకు అయితే ఉంటుంది. సో చాలా రోజులు అయితే ఉన్నది, మ్యాక్సిమం టెన్ డేస్ అనుకుంటా, టెన్ డేస్ అయితే ఉన్నది మనకు ఈవెంట్ అనేది. అండ్ మనకు వచ్చింది ఓల్డ్ కాన్సెప్ట్ అన్నమాట. మనం ఎంత యూసీ ఖర్చు చేస్తే మనకు అంత యూసీ అనేది రిటర్న్ వచ్చేస్తుంది. ఇది ఓల్డ్ కాన్సెప్ట్ కాబట్టి గుడ్ కాన్సెప్ట్, మీరు బై చేసుకోవచ్చు యూసీ అనేది. సో ఫస్ట్ ట్రిక్ వచ్చేసి మీరు ఎయిట్ డేస్ అనేది అకౌంట్ లాగిన్ చేయకండి. ఎయిట్ డేస్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఈ రోజు బంద్ చేసారంటే రేపంచలు కౌంట్ అవుతుంది ఎయిట్ డేస్కి. సో రేపంచలు ఎయిట్ డేస్ ఎప్పుడవుతుందో అప్పుడు మీరు గేమ్ అనేది ఓపెన్ చేయండి. అప్పుడు మీకు ఈ రిటర్న్ ఈవెంట్ అయితే వస్తుంది. సో ఈ రిటర్న్ ఈవెంట్లో చాలా కొత్త కొత్త కాన్సెప్ట్ అయితే యాడ్ చేసారు, కొత్త కొత్త రివార్డ్స్ అయితే యాడ్ చేసారు. సో మీకు ఆ రివార్డ్స్ వస్తాయి, ప్లస్ మనకు తక్కువలో యూసీ అనేది బోనస్ వస్తుంది అన్నమాట. అంటే మీరు యూసీ సిక్స్టీ యూసీ బై చేసారు అనుకోండి, ఇక్కడ బోనస్ వస్తుంది, అల్లసో బోనస్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ ప్లే స్టోర్ ఓపెన్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ అయితే చూడండి. అలా మీకు మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఆఫర్స్ అయితే ఉంటాయి. Twenty percent off, twenty rupees off, thirty rupees off అని చెప్పేసి ఉంటుంది. సో ఆఫర్స్ అయితే చూసుకోండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నాకు ఇక్కడ ట్వంటీ రూపీస్ ఆఫ్ అయితే ఉన్నది. సో ఈ డిస్కౌంట్ అనేది అక్కడ యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. చేసుకుంటే ఏమవుతుంది అంటే నాకు ట్వంటీ రూపీస్ ఆఫ్తోనే నాకు యూసీ అనేది వస్తుంది. అండ్ అట్లనే మనకు రెండు సార్లు బోనస్ అయితే వస్తుంది అన్నమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా ట్రిక్స్ అనేది. సో ఈ ట్రిక్స్తోనే మీరు ఎక్కువ యూసీ అనేది ఈజీగా పొందొచ్చు తక్కువ రేట్కి. సో మీకు అర్థమైంది అనుకుంటా, తప్పకుండా యూజ్ చేసుకోండి ఈ ట్రిక్స్ అనేది. అండ్ అట్లనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ అట్లే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అది ఆల్లో పెట్టుకోండి. Thank you so much for watching. Bye bye.